ప్రియమైన దేవుని ప్రియులారా, మీరు ఈ సందేశం వింటున్న ఈ క్షణం కూడా మీరు దేవుని ప్రణాళికలో ఉన్నవారే. మీ జీవితం యాదృచ్ఛికం కాదు. ఒక్కసారి ఆలోచించండి. మనం ఎన్నిసార్లు నలిగిపోతూ, ఆశలు కోల్పోతూ, ఇంతకాలంగా ప్రార్థిస్తున్నా మారేదేం లేదు అనే మనోవేదనతో బాధపడతాం కదా. కానీ దేవుడు చెప్తున్నాడు చూడండి, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, అవి సమాధానకరమైనవి, హానికరమైనవి కావు. రాబోయే కాలంలో మీకు నిరీక్షణ కలిగించే ఉద్దేశములు అవి. ఇదే యెహోవా వాక్కు. అవును సోదరులారా, దేవుని నమ్మకాన్ని వదలకండి. ఆయన మీకోసం ఆశతో నిండిన భవిష్యత్తును సిద్ధం చేస్తున్నాడు. ఒక చిన్న సంఘటనను మీతో పంచుకుంటాను. ఒక యువతికి ఉద్యోగం పోయింది. కుటుంబ పరిస్థితులు చెడిపోతున్నాయి. ఆమె ప్రతిరోజు దేవుని ఎదుట ఏడుస్తూ ప్రార్థించేది, ప్రభువా నన్నెందుకు మర్చిపోయావు అని. కాని దేవుడు ఆమెను మర్చిపోలేదు. కొన్నిసార్లు దేవుడు సమాధానం ఆలస్యం చేస్తాడు. అది నిరాకరణ కాదు, సిద్ధత. కొద్ది రోజులకే ఆమెకు అంతకన్నా గొప్ప ఉద్యోగం దొరికింది. ఇప్పుడు ఆమె అదే దేవుని గొప్పతనాన్ని పంచుకుంటోంది. చూడండి, కీర్తనల గ్రంథము పై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించు. ప్రియమైన వారలారా, మీ ప్రయాణం మసకబారినా, మీ దారిలో ఎడారులుండినా, మీ ప్రతి అడుగు కూడా దేవుని కనుసన్నల్లోనే జరుగుతుంది. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనంలో ఇలా చెప్పబడింది, నీవు జలముల్లో బడిదాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. అందుకే నా ప్రియులారా, ఈరోజు దేవునికి మీ మనసుతో చెప్పండి, ప్రభువా నాకు మార్గము చూపుము, నీ సమాధానాన్ని నేను ఆశిస్తున్నానని. మీ ప్రతి కన్నీటి బొట్టు ఆయన దృష్టిలో విలువైనదే. ప్రతి నిమిషము ఆయన ప్రణాళికలో భాగమే. మీ జీవితం దేవుని మహిమకు వేదిక కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రయాణం నిలిపివేయబడలేదు, అది దేవుని ప్రణాళికలో ఒక అధ్యాయమే. ముగింపు ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. ప్రభువా, ఈ సందేశాన్ని విన్న ప్రతి ఆత్మకు నీ శాంతిని, ధైర్యాన్ని, ప్రేమను నింపుము. వారి జీవితాలను నీ చిత్తప్రకారంగా నడిపించుము. యేసునామంలో వేడుకుంటున్నాం ప్రభువా, ఆమెన్.